సాతాను ఏం చేస్తాడంటే, కొన్ని మనం ఆశించినవి మనకి అందుబాటులోకి తెచ్చి అందేటట్లు చేసి, మనకింకా ఆ కోరికల పరంపర ఎక్కువయ్యేటట్లు రేపి, అవి అంది అందకుండా మన అందరి దృష్టిని వాటి వైపు మళ్లించి, ఇదిగో అందినట్టే ఉంది, అందింది అందింది, అందుకో అందుకో, ఇక్కడే ఉంది అందుకో అని లాగుతాడు నీ దృష్టిని. మళ్ళాల్సిన వైపు మళ్ళకుండా కుట్ర చేసి మళ్ళిస్తాడు వాడు. ఇది ఎంతమందికి అర్థమైద్దో నాకు తెలియదు. దీనికి విరుగుడుగా పౌలు మహనీయుడు ఏం చెప్పాడంటే, ఇది పెద్ద డేంజర్ ఉంది దీనిలో. చివరికి ఎట్లా తీసుకెళ్ళాడు వీడు? కోరిక తీర్చినట్టుగానే కొన్ని వందల కోరికలు పుట్టేటట్లు చేస్తాడు. ఒక కోరిక తీర్చినట్లుగానే వందల కోరికలు పుట్టేటట్లు చేసి వాటిని నెరవేర్చుకోవడానికి దృష్టిని మళ్లించి దానికోసం అనవసరమైనవి సంపాదించడానికి చివరికి క్లైమాక్స్లో నిన్ను నువ్వే పొడుచుకునేటట్లు చేస్తాడని తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రిక ఆరవ అధ్యాయం ఆరవ వచనం. సంతుష్టి సహితమైన దైవభక్తికి గొప్ప లాభ సాధనమైనది. మనము ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుంచి ఏమీ తీసుకొని పోలేదు. కాగా అన్నవస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పొందియుందుము. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను దురాలోచనలోను పడుదురు. అట్టివి మనుషులను నష్టములోనికి నాశనములోనికి ముంచివేయుము. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. డబ్బు ఒకటి ఉంటే అన్నీ ఉంటాయి సార్. డబ్బు ఒకటే శరీర భోగాలు వాంఛలు తీర్చుకోవచ్చు, రకరకాలు తినొచ్చు, అనుభవించొచ్చు, దేహానికి కావలసిన సుఖమంతా పొందొచ్చు పైసలు ఒకటి ఉంటే. దాని ఒక్కదాన్ని మనం గానం సాధించగలిగితే మనకు ఎదురేముంది ఇంకా? అది కదా మానవుడు వెంపర్లాట. దానికి పరిష్కారం సమస్య చెప్తున్నాడు చూడండి. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి. వాడు చేసే కుట్రలలో ఓ భయంకర కుట్ర అది. కోరికలు రేపి, అన్ని కోరికలు దేవుని నుండి పుట్టవండి. కొన్ని దెయ్యం నుండి కూడా కోరికలు పుడతాయి. మన శరీరం నుండి శరీర వాంఛలను రెచ్చగొట్టి కొన్ని చిత్ర విచిత్రమైన కోరికలు పుట్టిస్తాడు. ఆ కోరికలు తీర్చుకోమని నిన్ను రేపుతాడు. కొన్ని అందుబాటులోకి తెస్తాడు, కొన్ని అందిస్తాడు, అనుభవించనిస్తాడు వాడు.